అందరికీ నమస్తే. నేను దక్షిణ కొరియా రాజధాని సియోల్లో ఒక మెయిన్ విజిటింగ్ ప్లేస్కి వచ్చాను. ఫారినర్స్ ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ అంతా షాపింగ్స్ ఎక్కువ ఉంటాయి, స్ట్రీట్ మార్కెట్ ఎక్కువ. అక్కడ కనబడుతుంది నమ్సాన్ సౌల్ టవర్. అది కూడా one of the visiting places అనమాట సౌల్లో. దీన్ని మియాంగ్ డాంగ్ అంటారు. చాలా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది, స్ట్రీట్ మార్కెట్స్ చాలా ఉంటాయి. ఇలా రోడ్ల మీద పాటలు పాడుతుంటారు. మొత్తం అంతా షాప్స్ అనమాట రోడ్ల మీద. ఇక్కడ పోయేంత దూరం ఉంటాయి. ఇక్కడ నుంచి జనాలు స్టార్ట్ అవుతారు. ఫుల్గా ఉన్నారు చూడండి, ఎంత క్రౌడెడ్గా ఉందో లోపల. ఇలా దారి మధ్యలో స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది. రకరకాల ఫుడ్ అనేది ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇలా బట్టల దగ్గర నుంచి ఫుడ్ రకరకాల అనమాట, కాస్మోటిక్స్ సుమారుగా ఉంటాయి ఇక్కడ. సియోల్ సిటీకి వస్తే ఖచ్చితంగా ఈ మియాండాంగ్ అయితే రండి ఎవరన్నా వచ్చినప్పుడు, చాలా బాగుంటుంది. ఇవంతా కూడా ఇంతకుముందు నేను మా ఇంటి దగ్గర ఒక షాప్లో తిన్నాను, సేమ్ అదే అనమాట, ఫిష్ కేక్ ఇది. ఇలా షాపులు అయితే ఫుల్ కలర్ఫుల్గా పెట్టింటారనమాట లోపలికి అట్రాక్షన్ కోసము. చూడండి ఎలా ఉందో లోపల. లేడీస్కి అయితే ఇది ఒక పెద్ద హెవెన్ అనమాట ఈ మియాంగ్ డాంగ్ అనేది. ఇక్కడ కాస్మోటిక్ షాప్స్కి కొదవే ఉండదు. ఈ స్ట్రీట్లో మొత్తం బ్రాండెడ్, మొత్తం కొరియా వాళ్ళవి చాలా షాపులు ఉంటాయి ఇక్కడ. ఇంకా ఫుడ్ అయితే రకరకాలు ఉంటుంది. ఇది పోర్కు ఏదో ఉంది. ఇంకా ఓరియో బిస్కెట్లతో కూడా ఏమో చేస్తున్నారు. ఇంక ఇక్కడ బకెట్లో చికెన్ పెట్టినారు. చికెన్ని తీగ తినాలనుకుంటే కొరియాకి వచ్చి తినొచ్చు. ఇలా గెన్సిగడ్డల్ని పెద్ద కుండలో వేసి లోపల రాళ్ళలో కాల్చి ఇస్తున్నారు చూడండి. మన మాదిరిగానే పుచ్చకాయని, ద్రాక్షని, డ్రాగన్ ఫ్రూట్ని, ఆరెంజ్ని ఇలా బాక్సులో పెట్టి అమ్ముతున్నారు. ఒకటి వచ్చింది 360 రూపాయలు. ఏదో గ్లాస్ నూడిల్స్ ఇస్తున్నారు ఇక్కడ చూడండి. ఇంక ఇక్కడ మామిడికాయలను ఎండబెట్టి అమ్ముతున్నారు. జల్లి మామిడికాయ తాండ్ర అంటారు కదా, ఆ విధంగా 480 రూపాయలు ఒక కవర్లో ఉన్నది అది. ఇంకా స్ట్రాబెర్రీ కూడా ఎండబెట్టేసినారు. ఇంకా వీటన్నిటికీ ఏదో స్వీట్ పోయేసినారు వాటికి. సాయంత్రం పూట వచ్చామంటే ఇలా ఇప్పుడు 8 గంటలకు అలా లైట్ ఫెయిల్ అవుతుంది. అలా వచ్చామంటే నైట్ టైమ్స్ ఈ మియాంగ్ డాంగ్ స్ట్రీట్ అనేది చాలా బాగుంటుంది.
ఇక్కడ ఈ ఫుడ్ పేరు రాసా చూడండి, తక్యో యాకి అంటే ఏదో జపనీస్ ఫుడ్ అంటే ఇది. 360 రూపాయలు ఒక 6 పీసులు వచ్చింది. ఆక్టోపస్తో చేసిండేది అది. ఇంకా మా పాప డ్రాగన్ ఫ్రూట్ కావాలంటుంది కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తీసుకున్నాను. వైట్గా ఉన్నది, రెడ్గా ఉన్నది. 360 రూపాయలు అది. చిన్న చిన్న పీసులు కట్ చేసేయమని చెప్పాను. అతను బాగా బిజీగా ఉన్నాడు జ్యూస్ చేసేయడంలో, కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ పీసులు పెద్దగా ఉన్నాయి, చిన్నగా కట్ చేసేయమన్నా. ఇంక ఇక్కడ ఎండ్రకాయల్ని పకోడీ చేసినారు. ఇంకేదో ఇక్కడ ఈ షాప్ ముందర ఫెరారీ కారు పెట్టారు ఇక్కడ. ఎవరన్నా షాపింగ్ చేసేవాళ్ళు ఈ స్ట్రీట్కి వచ్చారంటే మియాంగ్డాంగ్కి ఫుడ్ తినచ్చు. ఇది ఆక్టోపస్ అనుకుంటా, స్క్విడ్ కూడా ఉంది. ఇంక ఇక్కడ లాబ్స్టర్ ఉంది చూడండి, దాన్ని బొమ్మలు కూడా పెట్టారు. ఇంకా ఇది ఇంకొక స్ట్రీట్ ఇది, దాంట్లోనే ఈ పక్క ఇంకా తినే అన్నీ ఉన్నాయి చూడండి. అంతా రచ్చరచ్చగా ఉంది జనాలు అయితే. ఏదో మియాంగ్ డాంగ్ థియేటర్ అని ఉంది, ఇదేమన్నా సినిమా హాల్ ఏమో. ఇది మూవీ థియేటరే అంట. 1936లో దీన్ని ఓపెన్ చేశారు. తర్వాత దానికి ఏదో పేర్లు మార్చుకుంటూ వచ్చారు. ఇక్కడ ఏదో ఫోటో పెట్టారు చూడండి, 1936లో ఈ విధంగా ఉండిందంట. చూడండి, ఇదనమాట మియాంగ్ డాంగ్ థియేటర్. ఇక్కడ స్ట్రీట్ డాన్సర్స్ కూడా ఎక్కువగానే ఉన్నారు. ఇక్కడ స్ట్రీట్లో ఎవరన్నా ఫుడ్ తినే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే, షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి రావచ్చు అనమాట. చూడండి ఎలా ఉందో. మన ఊర్లో కదా బండ్ల మీద పెట్టుకుని అమ్ముతుంటారు కదా, సేమ్ అలాగే ఉన్నాయి ఎంత ఇవి. తిరణాలు అమ్ముతారు చూసారా, అటు ఉంటాయి. ద్రాక్ష రసము హ్యాండ్ మేడ్ అంట, 420 రూపాయలు ఆ చిన్న ప్యాకెట్. ఏదో రకరకాల స్ట్రీట్ ఫుడ్ ఉంది ఇక్కడ. బోన్లెస్ చికెన్ ఫీట్ అంట, కోడి కాళ్ళు. చూడండి ఎలా ఉందో. ఒక ఎండుకు వచ్చేసాము, స్టార్టింగ్ పాయింట్ నుండి పక్క తిరుక్కొని వచ్చేసాము. ఇక్కడ హలాల్ ల్యాంప్ దొరుకుతుంది. అది ఒక స్టిక్ వచ్చిందిను 480 రూపాయలు అది.
సీ ఫుడ్ అయితే సుమారుగానే ఉంది. Sea food, pork, beef, chicken బాగానే అమ్ముతున్నారు. లాబ్స్టర్ అంటే ఇది. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి మొత్తం. ఇలాంటి షాపులే 2-3 ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు, షాపులు అన్నీ ఒకటేగానే కనబడుతున్నాయి. ఇంక ఇక్కడ ఇది పోర్కు ఇంటెస్టైన్తో చేసే ఒక ఫుడ్ కూడా ఉంది చూడండి, కొరియా బ్లడ్ సాసేజ్ అని. ఇది అది. ఇవన్నీ ఇంకా సీ ఫుడ్ అంతా. ఇక్కడికి టూరిస్టులు చాలామంది వస్తుంటారు కాబట్టి ఇక్కడ కొరియా టూరిస్ట్ పోలీస్ కూడా ఒక బూత్ ఉంది. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఇక్కడ వీళ్ళకి చెప్పచ్చు. ఇక్కడంతా ఇన్ఫర్మేషన్ మొత్తం మీద ఉంది. ఇంకా ఇక్కడ అండర్ గ్రౌండ్ షాపింగ్ సెంటర్ కూడా ఉంది. సబ్వేలో వచ్చాం కదా, అదే అనమాట. ఇలా సౌల్ సిటీ టూర్ బస్సులు ఉంటాయన్నమాట. మనము ఆ రూట్ని సెలెక్ట్ చేసుకొని ఇలా బస్సుల్లో వెళ్ళొచ్చు. చూడండి, ఓపెన్ టాప్ కూడా ఉంటుంది, పైన కూర్చోవచ్చు. చూడండి, వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంతసేపు ఆపి వెళ్ళిపోతుంటారు. ఇలా నైట్ లైఫ్లో ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఏదైనా రూట్ ఒక పాయింట్లో ఎక్కామంటే సౌల్ సిటీలో సిటీ మొత్తము నైట్ అంతా తిప్పేస్తారు. చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా రెస్టారెంట్స్ ఏవో ఉన్నాయి, కొన్ని చూసుకొని ఇక్కడే తినేసి ఇంటికి వెళ్ళాలా. దానికంటే ముందు నీళ్లు బాగా దప్పు అవుతున్నాయి. ఈ 7-Elevenలో అవి తీసుకోవాలా. ఇలా మాంసంని ఇలా ప్యాక్ చేసి ఇలా షాపుల్లో అమ్మేస్తుంటారు. అవి డైరెక్ట్గా తినేయడమే. ఈ గింపాప్ అనే ఫుడ్ కూడా ఇలా రోల్ చేసి పెట్టింటారు. రకరకాల గింపాపులు ఉంటాయి. 3 వాటర్ బాటిల్ తీసుకున్నాను. కొరియా అంటే మెయిన్గా ఇవే గుర్తొస్తాయి, K pop, K drama, K food. ఇంకా వాటి తగ్గట్టు ఇక్కడ షాపులు కూడా చాలానే ఉంటాయి. ఇక్కడ కొరియాలో నేను డైజో అని చెప్పి ఒక షాప్ని మీకు ఎప్పుడు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మియాంగ్డాంగ్లో ఎన్ని ఫ్లోర్లు ఉందో చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఫ్లోర్లు ఉంది. 13 కూడా ఉంది పైన. ఇక్కడ సబ్వేలో, ఈ మియాంగ్డాంగ్ సబ్వేలో ఈ షాప్ ఏదో వెరీ ఫస్ట్ షాప్ అంట. సిన్స్ 1988 నుండి ఏదో ఫేమస్ అంతా, వీళ్ళ కొరియన్ ఫేమస్ స్టార్స్ అంతా కూడాను, సినీ స్టార్స్ ఎవరో ఇక్కడంతా తినేసి వెళ్ళారనమాట. చూడండి, దానికి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ ఇచ్చారు. అది ఈ విధంగా ఉంటుంది ఫుడ్. నేను కూడా ఇక్కడ తీసుకుంటున్నాను. మన ఇండియా మ్యాప్ చూపిస్తాను అక్కడ చూడండి. రుచి చాలా అద్భుతం అని చెప్పి అక్కడ పెట్టారు.
ఇక్కడ small, medium, large, XL box. ఇగో large, how many pieces? Large 6 piece, 6 పీసులు. ఇగో 10, 20, ఇగో 16, 16. ఇగో పల్చన్ అండి. ఈ లార్జ్ ఒకటి తీసుకుంటున్నాను. రుచి చాలా అద్భుతము అని చెప్పి పెట్టారు. మేబీ అయిండొచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలా చూడండి, ఆమె స్టోర్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ ఉంది, అన్ని లాంగ్వేజ్లో ఉంది. దీంట్లో ఉన్నాయి చూడండి, అవి ఇవి. ఆమె దేశాల వాళ్ళ ఫేసులు చూసి అవి వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడేస్తుంది. మా పాప తీసుకుంటుంది. కంసామిదా చెప్పు. మన ఇండియన్ ఎవరో తిన్నారనమాట, తినేసింది రుచి చాలా అద్భుతము అని చెప్పి తెలుగులో రాశారు. ఈ విధంగా ఉంది లోపల. సౌల్ సిటీలో మనము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ మనకు మెట్రో ట్రైన్ యాప్ ఉంటే చాలు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. నేను సౌల్ స్టేషన్ దగ్గరలో ఉన్నాను, ఈ పాయింట్లో ఉన్నా. ఇప్పుడు ఇక్కడ నుండి మా ఇంటికి వెళ్తున్నాను. దగ్గర దగ్గరగా ఇక్కడికి వెళ్ళాలా, ఇక్కడికి వెళ్ళాలా.